హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను జీరా రైస్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా ఫ్లేవర్డ్గా టేస్టీగా ఉంటుందండి. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు పర్ఫెక్ట్ రెసిపీ అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇవన్నీ నేను చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పుదీనా ఆకులు, వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి చిన్న ముక్కలుగా. కొత్తిమీర కూడా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు రైస్ కుక్ చేసుకుందాము. రైస్ 1 or 2 hours ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న రైస్కి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి, కుక్ చేసుకోవాలి. రైస్ అనేది ఖచ్చితంగా నానబెట్టుకొని 1కి 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. తర్వాత జీలకర్ర 1.5 టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. 1 గ్లాస్ రైస్కి 1.5 టీ స్పూన్ జీలకర్ర తీసుకొని ఇలా వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి జీలకర్రని. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది జీలకర్రకి. చక్కగా నానబెట్టుకోవాలి. రైస్ కుక్ అయ్యేలోపు ఇది నానిపోతుంది. ఇప్పుడు రైస్ ఉడుకు పడుతున్నప్పుడు కాస్త ఉడుకు పట్టేసింది కదా, ఇప్పుడు ఉప్పు వేసేసుకొని ఉడికించుకోవాలి. ఉడుకు పడుతున్నప్పుడు ఉప్పు వేస్తే ఉప్పు అనేది రైస్కి చక్కగా పట్టుకుంటుంది. అందులోనే కాస్త ఆయిల్ కూడా వేసి ఉడికించుకోవాలండి రైస్ని. ఆయిల్ వేయడం వల్ల మనకి పొడి పొడిగా వస్తుంది, రైస్ అనేది వైట్గా చక్కగా నీట్గా కనిపిస్తుంది. కలర్ చేంజ్ అవ్వకుండా వైట్గా కనిపిస్తుంది రైస్ అనేది. చూడండి, దగ్గర పడిపోయింది రైస్. పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. నేను చెప్పిన కొలతలతో చేయండి. 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఖచ్చితంగా 2 అవర్స్ నానబెట్టుకోవాలి రైస్ అనేది. దగ్గర పడిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనం ఇలా తీస్తుంటే మనం ఈజీగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. రైస్ కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి చాలా తక్కువ తీసుకోవాలి. 3 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను చిన్న ముక్కలుగా. తర్వాత అందులోనే పుదీనా ఆకులు వేసుకోవాలి. పుదీనా ఆకులు పచ్చిమిర్చి ఫ్రై అవ్వనివ్వాలి.
తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఖచ్చితంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనం నానబెట్టుకున్నాం కదా ఈ జీలకర్రని, వీటిని వాటర్ డ్రైన్ అవుట్ చేసేసుకుందాము, వడకట్టేసుకుందాము. చూడండి, వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయిపోయాయి, రెడ్డిష్గా వచ్చాయి కలర్. ఇప్పుడు జీలకర్ర వడకట్టేసుకొని ఆ పోపులో వేసేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. జీలకర్ర ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి జీలకర్ర ఇలా నానబెట్టి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక ఆ వెల్లుల్లి ఫ్లేవర్, పుదీనా ఫ్లేవర్, జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి రైస్కి మంచిగా పట్టుకొని. ఇప్పుడు రైస్ వేసేసుకోవాలండి. అందులో మనం కుక్ చేసుకున్న రైస్ వేసేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత రైస్ అందులో యాడ్ చేసేసుకోవాలి. రైస్ వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది జీరా రైస్. మీకు రెస్టారెంట్ స్టైల్లో ఆ ఫ్లేవర్తో అలాంటి టేస్టే వస్తుంది మీకు. అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా స్పైస్నెస్ కోసం మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి వేసేసుకొని అంతా బాగా మరొకసారి కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి రైస్కి పట్టుకునేలాగా. తర్వాత ఫైనల్గా కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అప్పటికప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా చాలా యమ్మీగా తింటారండి, చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టొచ్చు. కొంచెం ఎలాంటి కర్రీ అవసరం లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టాలనుకుంటే కొంచెం మిరియాల పొడి ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయింది రెస్టారెంట్ స్టైల్లో జీరా రైస్. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు see you next video. Thank you, bye.